బ్లాక్ బస్టర్ అండి సినిమా అయితే అన్లిమిటెడ్ బాగుంటుంది. బడ్జెట్ ప్రాబ్లం అని కొంతమంది అంటారు. సినిమా పెట్టిన బడ్జెట్కి వంద రేట్లు సాధిస్తుంది. స్టూడెంట్స్ మాత్రం తప్పకుండా వెళ్తారు అందరూ.
ఓకే,
కొత్తగా చూపించారండి, అంత యాక్షన్ అంతా మొత్తం మనకి యాక్షన్ బాగా చూపించారు, నాకు అది బాగా నచ్చింది.
ఫైట్స్ ఎలా అనిపించాయి?
ఇక చెప్పనవసరం లేదు, అల్లు అర్జున్ అంటేనే ఫైట్స్ మనకు సరైన వాళ్ళు కానీ డీజేలే కానీ కొంచెం స్టైలిష్గా ఫైట్స్ చేయడం బాగా నచ్చింది నాకు అది. ఆయన సన్ ఆఫ్ సత్యమూర్తి నుంచి నేను జనగాంలో ఆయన పిచ్చ ఫ్యాన్ నేను.
మొత్తం ఫైట్ సీన్స్ ఉన్నాయి అంటున్నారు కదా మీకు.
ఫైట్ సీన్ అంటే మనకి పుష్పల సినిమా చూస్తే ఇంకా అర్థమవుతుంది అండి, యాక్షన్ చూపించడమే దానిలో చూపించారు, రొమాన్స్గా అట్లా ఉంది బాగానే అది యాక్షన్.
సాంగ్స్లో ఏది నచ్చింది బాగా?
పుష్ప పుష్ప అనే నాకు బాగా నచ్చిందండి అల్టిమేట్.
ఆ, పుష్ప పుష్ప సాంగ్ చాలా మంది ఐటమ్ సాంగ్ అంటున్నారు, కిస్ కిస్ ఇక్కే
కిస్ కిస్ కానీ కొంచెం ఇంకా టైం పడుతుంది మైండ్లో అందరికి రావడానికి. పుష్ప పుష్ప అయితే
feelings song.
Okay అన్నీ గుడ్, నాకైతే ఫేవరెట్ పుష్ప పుష్ప అనేది బాగా నచ్చింది.
ఓకే, సో డాన్స్ ఎవరు బాగా చేశారు ముగ్గురులో?
శ్రీలీల డాన్సరే, మా అల్లు అర్జున్ అన్న తెలుసుగా ఇంకా మీ అందరికి అన్నీ బాగుంటాయి అన్నయ్య.
రష్మిక. ఓకే, అల్లు అర్జున్ ఫైట్స్ బాగా చేశాడా, డాన్స్ బాగా చేశాడా?
డాన్సర్ ఇంకా ఫైట్స్ ఏమున్నా అన్న ఎప్పుడైనా చేసేది, కానీ డాన్సింగ్ మాత్రం ఇంకా ఇరగొడుతుంది సార్ దీంట్లో.
ఓకే, సో మరి బాహుబలి రికార్డ్స్ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
బ్రేక్ చేసినా బ్రేక్ చేయకుండా ఆయన అభిమానం మాకు ఎప్పుడూ ఉంటుంది. బ్రేక్ చేస్తామని గట్టిగా నమ్ముతున్నాం, బ్రేక్ చేయాలి అంతే. ఇంకా
అంటే ఆల్రెడీ థౌసండ్ క్రోర్స్ క్రాస్ అయిపోయింది. సో ఫస్ట్ కలెక్షన్స్ ఇంకా టూ థౌసండ్ క్రోర్స్ క్రాస్ అయినట్టే.
క్రాస్ అయితే అండి అంతే, ఇంకా జరగాల్సిందే, అవి ఇంకా జరుగుతాయి. ఆర్మీ చేసే బ్లాక్ బస్టర్ బొమ్మ స్క్రీన్లు జరగాల్సిందే.
బ్లాక్ బస్టర్ అంటారా? Thank you.
Thanks అండి.